హాయ్ అండి, నమస్తే. ఈరోజు స్ట్రాబెరీ జెల్లీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ముందుగా వీక్ ఫిల్ అనే జెల్లీ పౌడర్ తీసుకున్నాను. స్ట్రాబెరీ జెల్లీ ఇది. చూడండి, ఇక్కడ తయారు చేసుకునే విధానం కూడా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ జెల్లీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, జెల్లీ పౌడర్ మొత్తం వేసేసుకున్నాము. ఇప్పుడు అందులోనే ఇంకొక ప్యాకెట్ ఉంటుంది, అది కూడా కట్ చేసి మొత్తం వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో five hundred M L hot water వేసుకుందాము. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేడి చేసుకుందాము. నేను ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసాను. నీళ్ళని బాగా మరగనిద్దాము. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు బాగా మరిగిపోయాయి. ఇప్పుడు దింపుకుందాం. వేడి చేసిన నీళ్ళని ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇందులో వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, జెల్లీలాగా వస్తుంది కదా. ఇప్పుడు మరొకసారి ఇంకా కొద్ది వాటర్ వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. Five hundred M L water friends ఇది. ఇందులో ఉన్న క్రిస్టల్స్ మొత్తం బాగా కరిగిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, బాగా కలుపుకున్నాము. ఇప్పుడు నేను ఐస్ క్యూబ్స్ తయారు చేసే వాటిల్లో కొద్ది కొద్దిగా వేసుకుందాము.
ఇలాగే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. హాఫ్ అన్ అవర్లో మనకు జెల్లీ తయారైపోతుంది. ఇలాగే చిన్న చిన్న బౌల్స్లో తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు వీటిని కదపకుండా ఇలాగే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేయాలి. అప్పుడు మనకు జెల్లీస్ రెడీ అయిపోతాయి. పిల్లలకి ఎంతో ఇష్టమైన స్ట్రాబెరీ జెల్లీస్ రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకు జెల్లీస్ రెడీ అయిపోయాయి. చూడండి, గట్టిగా అయిపోయింది. ఇప్పుడు ఈ జెల్లీని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయాయి ఈ జెల్లీ. పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వీటిని కూడా తీసేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, జెల్లీ ఎంత స్మూత్గా ఎలా ఉందో చూడండి. మనకు బయట దొరికే జెల్లీస్ లాగా ఉంటాయి, స్వీట్గా యమ్మీ యమ్మీగా. ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయాయి జెల్లీస్. ఇలాంటి వీడియోస్ మరెన్నో చేయాలని మాకు మోటివేషన్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ని చేయాలని కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్.
వీడియో చేయాలని మనస్ఫూర్తి.
మేము కూడా మరెన్నో రెసిపీస్తో మీ ముందరికి వచ్చేస్తాము. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇంకొకరికి షేర్ చేయండి, కామెంట్స్లో తెలపండి ఎలా ఉన్నాయో. Thank you friends.